సౌత్ ఇండియా అంతర్ విశ్వవిద్యాలయ మహిళా క్రికెట్ పోటీలకు ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం మహిళా క్రికెట్ జట్టు ఎంపిక మంగళవారం శ్రీ సీతారామ ప్రభుత్వ వ్యాయామ విద్యా కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ నతానియల్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం పరిధిలోని ఐదు జిల్లాల నుండి యాభై మంది మహిళా క్రికెట్ క్రీడాకారులు ఎంపిక కార్యక్రమంలో పాల్గొనగా అత్యంత ప్రతిభ కనబర్చిన పదహారు మంది మహిళా క్రీడాకారులను ఎంపిక చేశారు. మండలంలోని గోపన్నపాలెం గ్రామంలోని శ్రీ సీతారామ ప్రభుత్వ వ్యాయామ విద్యా కళాశాల ఆవరణలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ నతానియల్ ఆధ్వర్యంలో ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ మహిళా క్రికెట్ జట్టు ఇరవై ఒక్క మందిని ఎంపిక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గ్రామ సర్పంచ్ కోటే నాగమల్లేశ్వరి కుమార్ బాబు ఆధ్వర్యంలో ఎంపిక కార్యక్రమాన్ని పరిశీలించి విద్యార్థులకు ఆల్ the best చెప్పారు. ఈ కార్యక్రమంలో ఒలింపిక్ అసోసియేషన్ రాష్ట్ర వైస్ చైర్మన్ మరడాని అచ్యుతరావు, రిటైర్డ్ ఉపాధ్యాయుడు కాకి సుబ్బారావు, ఆదిరెడ్డి సత్యనారాయణ, కాకా సుబ్బారావు, పరిశీలకులు మెర్సన్ రాజా, సెలెక్టర్స్ మహమ్మద్ అబ్దుల్ హకీం పాషా, ఎస్ కవిత తదితరులు పాల్గొన్నారు.
Good afternoon to one and all. Now I request to
sir ఇటు కూడా.
ఇప్పుడు మాకు ఓన్లీ ట్రయల్స్ పెడతారు, కానీ ఇక్కడ మాకు మ్యాచ్ సిమ్యులేషన్ మ్యాచ్ కూడా పెట్టారు. చాలా హ్యాపీగా ఉంది.
చాలా హార్ట్ఫుల్గా రిసీవ్ చేసుకున్నారు.
మాక్సిమం రిసీవింగ్ పడిపోతారు అందరూ.
అంటే ఎక్కడికి వెళ్ళినా కానీ మేము సెలక్షన్స్కి కొంచెం మాకు ఇబ్బందిగా ఉండేది. రాజమండ్రి వెళ్ళినా కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ రిసీవింగ్ కానీ ఏదైనా కానీ ఇక్కడైతే బాగుంది.
కలిపి ఆడేది. మీరందరూ కూడా మంచి ప్లేయర్స్, ఎక్కడికి వచ్చినా చాలా బాగా ఆడుతున్నారు అన్న మీ కాలేజీ పిల్లలు ఇప్పటివరకు యూనివర్సిటీ జరిగిన అన్ని గేమ్స్కి వచ్చారు. ముఖ్యంగా ఈ క్రికెట్ ఇది మామూలుగా నేర్చుకుంటూ వచ్చేది కాదు, స్పెషల్గా మీరు కోచింగ్ తీసుకోవాలి.
Adikavi Nannaya University women's cricket selections ఈరోజు గోపన్నపాలెం గవర్నమెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజీలో జరుగుతున్నాయి. మరి ఇక్కడ ప్రిన్సిపల్ శ్రీ నతానియల్ గారు ఆధ్వర్యంలో ఈ క్రికెట్ సెలక్షన్ జరుగుతున్నాయి. సుమారు ఒక ఇరవై మంది వరకు క్రీడాకారులు వచ్చారు. ఈరోజు ఈ క్రీడాకారులు సెలక్షన్కి ముగ్గురిని సెలక్షన్ మెంబర్స్ కింద వైజాగ్ నుంచి, రాజమండ్రి నుంచి, అలాగే నారాయణపురం డిగ్రీ కాలేజీ పీడీ గారిని ముగ్గురిని కూడా నియమించారు. ఈ కాలేజీ ప్రిన్సిపల్ గారి ఆధ్వర్యంలోనే ఈ క్రికెట్ సెలక్షన్ జరిగి దీంట్లోంచి పద్దెనిమిది మందిని తీసి ఈ టీంని సౌత్ యూనివర్సిటీకి పంపిస్తారు.
నతానియల్ గారు ఆధ్వర్యంలో ఈ యొక్క సెలక్షన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి డిగ్రీ కాలేజెస్ అన్నీ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇందులో సుమారుగా మరి దాదాపు మరి చాలామంది వచ్చి ఉన్నారు. కానీ అందులో ముఖ్యంగా బాగా ఆడినటువంటి వాళ్ళని పద్దెనిమిది మంది క్రీడాకారుల్ని ఎంపిక చేయడం జరుగుతుంది.
ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ మహిళా క్రికెట్ సెలక్షన్ ట్రయల్స్కి వచ్చినటువంటి క్రీడాకారిణులకు చక్కటి క్రీడా వసతులు కల్పించడంతో పాటు ఇక్కడ మంచి క్రీడా వసతులు కల్పించినటువంటి ఇక్కడ డాక్టర్ ప్రిన్సిపల్ డాక్టర్ గారు డాక్టర్ నతానియల్ గారు ఎన్నో సదుపాయాలను కలిగజేశారు. మరి ఈ సదుపాయాన్ని ఉపయోగించుకొని రాబోయేటటువంటి సౌత్ జోన్ ఇంటర్ యూనివర్సిటీ కానీ, ఆల్ ఇండియా ఇంటర్ యూనివర్సిటీలో కానీ మన ఉభయ గోదావరి జిల్లాల నుంచి అత్యుత్తమ మహిళా క్రీడా క్రికెట్ క్రీడాకారులు పైకి రావాలని చెప్పి ఆశిస్తూ.
నన్నయ్య యూనివర్సిటీ మహిళా క్రికెట్ టీంని సెలక్షన్ ట్రయల్ జరుగుతున్నాయి. మరి ఈ సెలక్షన్ ట్రయల్కి మా మిత్రులు ఆదిరెడ్డి సత్యనారాయణ గారు, ఒలింపిక్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్, మరి అలాగే మరడాని అచ్యుతరావు గారు, మరి కబడ్డీ నేషనల్ క్రీడాకారుడు, హెడ్ మాస్టర్గా చేసి రిటైర్ అయిన మరి మా అచ్యుతరావు గారు, అలాగే సీనియర్ అథ్లెటిక్ కోచ్ సుబ్బారావు గారు, మరి కాలేజ్ డెవలప్మెంట్ కమిటీ చైర్మన్ సుబ్బారావు గారు, మరి మిగతా చాలామంది గెస్టులు రావడం జరిగింది. నాకు చాలా ఆనందదాయకంగా ఉంది ఈ సందర్భంగా వాళ్ళందరినీ కలిసినందుకు. మరి మాకు ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజీలో ఉన్న ఫెసిలిటీస్ మరి అన్నీ కూడా ఇంప్రూవ్ చేసి ఈ టోర్నమెంట్కి తగినట్టుగా మేము అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే మరి ఇప్పుడు మనం సెలెక్ట్ చేసిన టీము లాస్ట్ ఇయర్ సౌత్ ఇండియా విన్నర్స్గా కొట్టి ఆల్ ఇండియా టోర్నమెంట్కి వెళ్ళడం జరిగింది. అదే టీము ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు కూడా ఉంది. మరి ఈ సంవత్సరం కూడా మరి ఆల్ ఇండియాకి సౌత్ ఇండియాలో విన్నర్స్గా వచ్చి ఆల్ ఇండియాకి వెళ్ళే విధంగా మళ్ళీ ఇక్కడ తర్ఫీదు కూడా ఒక పది రోజులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి యూనివర్సిటీ. ఈ సందర్భంగా ఏంటంటే కొంచెం పార్టిసిపేషన్ తగ్గింది, లేనట్టయితే చాలా హెవీ పార్టిసిపేషన్ ఉండేది. మరి ఈ సందర్భంగా మిత్రులందరికీ వచ్చి మా కార్యక్రమానికి విచ్చేసి మా విద్యార్థులందరికీ దీవెనలు ఇచ్చి, అలాగే ఆదిరెడ్డి సత్యనారాయణ గారు, అచ్యుతరావు గారు బెస్ట్ స్టూడెంట్స్కి ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరిగింది. వారికి ఈ సందర్భంగా మా కళాశాల తరఫున ధన్యవాద ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.